హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో ఆవకాయ పచ్చడి అయితే పెడుతున్నాము. ఇప్పుడే ఈ చెట్ల నుంచి మామిడికాయలు కోసుకొచ్చి ఇంకా వాటర్ అయితే వేస్తున్నాము. వీటిని చిన్న రసాలు అంటారు, అవి తీసుకొచ్చాము. ఈసారి అయితే మాత్రం, పోయినసారి అయితే జలాలు పట్టాము, అందుకని ఈసారి చిన్న రసాలు పడదామని ఇవి అయితే కోసుకొచ్చారు. ఇవంతా కాయలన్నీ మచ్చ వచ్చేసినాయి కదా, నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి, మచ్చ అంతా పోయేటట్టు కడిగేసి అక్కడ పెట్టేసేసి ఇంకా మొత్తం క్లాత్ మీద వేసేసుకుని కొంచెంసేపు ఆరబెట్టుకుని నీట్గా కాయ కాయ అంతా తుడుచుకోవాలి. తుడిచేసి కొంచెంసేపు ఆరనిచ్చినాక అప్పుడు ముక్కలు కొట్టించాలి. ఆరకపోతే తడుంటే పాడైపోయింది పచ్చడి. ఇదిగో ముక్కలు కొట్టించాము, మీడియం సైజు ముక్కలు. ఇవి వచ్చేసి మరి కాయలు ఎన్నో కాయలు, మూడు మానికలు ముక్కలు అయితే అయినాయి. ఈ మూడు మానికలకి వచ్చేసి రెండు కేజీల ఆయిల్ అయితే పడుతుంది. ముందు ఇంకా ఆయిలు ముక్కల్లో పోసేసుకుని కొంచెంసేపు ఎంత తిప్పేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఫస్ట్గా ఆయిల్ పోస్తే ముక్క అంతా మెత్తబడకుండా గట్టిగా ఉండిద్ది, కరకరలాడిద్ది, సంవత్సరం అంతా అట్లాగే ఉండిద్ది. అందుకని ఇంకా ఆయిల్ పోసేసి ఇట్లా కొంచెం లైట్గా పసుపేసి మొత్తం తిప్పేసి పక్కన అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు దీనిలో కావాల్సి వచ్చి ఉప్పు అయితే ఒక సోలేసి ఒక గిద్ద వేసాం. మూడు అరసాలు అంటారు, కొంచెం తగ్గించాము మూడు మానికలకి. ఆవు పిండి కూడా మూడు అరసాలు వేసాము, సోలన్నర గిద్ద సోలన్నర, ఆహా ఉప్పు సోలన్నర, ఆవు పిండి సోలన్నర, కారం అయితే ఒక సోల వేసాం. అన్ని సోల కొలతలతో చేసాము ఈసారి, మానిక కొలత సోల కొలతలతో చేసాము. ఇట్లాగా చిన్నులపాయలు అయితే మనకి కావాల్సినన్ని వేసుకోవచ్చు, మనం తినేదాన్ని బట్టి. కారం కూడా చూడండి, కేజీ నాలుగు వందలు పెట్టి కొనుక్కొచ్చాము. ఏయో రెండు మూడు రకాల కాయలు కలిపి కొడతారండి ఈ కారం అయితే టేస్ట్ బాగుండిద్ది, అందుకని ఆ కారం తీసుకొచ్చాం. బాగా ఎర్రగా కూడా ఉంది నిప్పులాగా కారం అయితే మాత్రం టేస్ట్ కూడా బాగుండిద్ది. కొంచెం రేట్ ఎక్కువైనా ఇలాంటివి తీసుకొచ్చుకుని పట్టుకోవాలి ఆవకాయ పచ్చడి, ఎందుకంటే అది సంవత్సరం మొత్తం ఉండిద్ది కదండి. కొట్టుల్లో కారాలు ఏమంత బాగుండవు, వాటికి కలర్ కూడా బాగోదు, టేస్ట్ కూడా దీనంత అనిపించదు. చిన్నులపాయలు మనకు కావాల్సిన వేసుకున్నాం. తర్వాత చిన్నులపాయలు పేస్ట్ కూడా వేసాం కొంచెం కచ్చా పిచ్చా దంచి, అది కూడా టేస్ట్ వచ్చిద్ది. దానికి కొద్దిగా మెంతులు వేసాం. ఇదిగోండి చారుడు మెంతులు అయితే వేసాము. మామూలుగా మెంతి పౌడర్ కూడా వేసాము, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మెంతి పౌడర్ కూడా మనం సరిపోని వేసుకోవాలి, ఎక్కువ వేస్తే చేదైతే వచ్చేసిద్ది. ఇంక ఇవన్నీ కలిపేసుకోవాలి, మొత్తం పొళ్ళన్నీ కలిసేలాగా మొత్తం మిక్సీ చేసేసుకుని ఇంకా అప్పుడు మామిడికాయ ముక్కల్లో దీనిలో వేసుకుని కలిపి ఇంకా జాడీలో పెట్టుకోవటమేను. ఇదిగో చూడండి, మొత్తం అయితే కలిపేసేసాం నీట్గా. ఇక ఇప్పుడు ఇది ముక్కల్లో అయితే వేస్తుంది. ఇట్లా వేసేసుకుని ముక్కలో కారంలో వేసుకోవచ్చు, లేదా కారం తీసుకుని ముక్కలో కూడా వేసుకోవచ్చు. కాకపోతే మేము ఇట్లా వేసాము. ఇంకా వేసేసుకుని జాడీలో కొంచెం ఆయిల్ పోసుకుని పెట్టుకోవాలి ముందే.
అడుగున మొత్తం కలిసిపోయింది కదా. ఇది ఆయిల్ అయితే పోసాను కొంచెం. ఇంక ఇప్పుడు అదంతా ఇంకా కలదిప్పేసేసుకుని జాడీలో పెట్టుకుని గాలి పోకుండా గట్టిగా గుడ్డ అయితే కట్టుకోవాలి దానికి. గాలి పోయిందంటే పచ్చడి మెత్తగా అయిపోయి ముక్కలు కూడా ఒక రకంగా అనిపిస్తాయి, అంత టేస్ట్ అనిపించవు, కరకరలాడు. ఆవకాయ పచ్చడి అంటే కరకరలాడుతూ ఉండాలి కదా. ఇదిగోండి మొత్తం ఇంకా జాడీకి అయితే ఎత్తుతున్నాము. ఇట్లా గాలి చొరవ పడకుండా కట్టాలి దానికి క్లాత్ గట్టిగా కట్టేసేసిన తర్వాత ఇంకా మూడు రోజులు ఉంచేసి అప్పుడు తీసి మళ్ళీ ఇంకా బొచ్చులు వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు సరిపోయినాయో లేవో మొత్తం చూసేసుకుని ఇంకా కలిపేసేసుకునండి ఇట్లాగూ. ఇదిగో చూడండి మూడు రోజుల తర్వాత అది ఆయిల్ అంతా చూడండి ఎలా పైకి వచ్చేసిందో. ఇట్లా రావాలి ఎప్పుడు కూడా ఆయిల్ ఇట్లా పైన వాటర్ లాగా ఉండాలి, అప్పుడే పచ్చడి నిలిచిద్ది అనమాట. తడి పొడిగా పోస్తే పచ్చడి అయితే నిలవదు, పాడైపోయిద్ది. అదిగో చూడండి నీ మన వాటర్గా తేలినట్టు తేలుతున్నాయి ఆయిల్. చూడండి ఎంత కలర్గా ఉంది, కారం కూడాను అంత టేస్ట్ కూడా ఉండిద్ది. ఇట్లా కలిపేసేసుకుని ఇంకా మనం డబ్బాల్లోనూ మనకు నచ్చినట్లు పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటే సంవత్సరం మొత్తం ఇదే కలర్లో ఇదే టే టేస్ట్తో అయితే ఉండిద్ది పచ్చడి పాడవకుండా. ఈసారి అయితే మాకు బాగా కుదిరింది ఆవకాయ పచ్చడి. ఇలా ట్రై చేసి ఒకసారి చూడండి. ఇంక మొత్తం ఎత్తేసేసింది అమ్మ. ఇంకా బొచ్చులో అన్నం అయితే వేసుకుని కొంచెం ఎప్పుడు కూడా పచ్చడి కలపంగానే ఇట్లా అన్నం వేసుకుని తింటే ఆ టేస్ట్ అసలు బా మామూలుగా ఉండదు, అంత టేస్ట్గా అనిపించింది. ఏ పచ్చడి పట్టినా కూడా ఇలా తింటే అదొక ఆనందం. చిన్నప్పుడు ఇట్లా అమ్మోళ్ళు కలిపి పెడతా ఉండేవాళ్ళు కదా. అది మా మా వీడియోగా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.